సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళ.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యై నమో నమః. భక్తులకందరకు అమ్మవారి యొక్క ఆశీస్సులు పదిలంగా ఉండాలని దేవరకద్రలో వెలిసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి పుణ్యపర్వదినేన ఆరవ రోజు అయినటువంటి మహాలక్ష్మీదేవి అలంకారంలో శ్రీ వాసవీదేవి దర్శనమిస్తా ఉంది. ఈరోజు అమ్మవారికి నలభై నాలుగు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయల నలభై నాలుగు పైసలతో ఈరోజు అలంకరణ చేయడం జరిగింది. ఆర్యవైశ్యుల సమక్షంలో నిర్వహించినటువంటి ఈ యొక్క ఆలయాన్ని ఎంతో అపురూప సుందరంగా తీర్చిదిద్ది ప్రతిరోజు కూడా నిత్య కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రతిరోజు ప్రాతకాలం నందు సుప్రభాత సేవలో ప్రారంభమయ్యి అమ్మవారికి అష్టవిధ మహామంగళహారతో ప్రతిరోజు కూడా ఈ యొక్క శరన్నవరాత్రులు ముగుస్తా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క అందరికీ భక్తులకు తెలియజేయమేమనగా ఈరోజు అమ్మవారు కూడా మహాలక్ష్మి రూపం రూపంలో వెలుస్తూ ఉంది, దర్శనమిస్తా ఉంది. కాబట్టి అందరూ కూడా అశేషంగా విశేషంగా వచ్చి సో అమ్మవారిని దర్శనం చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. ఓం శ్రీమాత్రే నమః.